హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే పిల్లలు అందరు కలిసి ఆడుకుంటూ ఉంటారనమాట. హైడ్ అండ్ సీక్ ఆడుకుంటూ ఉంటే బుజ్జమ్మ పోలీస్ అయిపోతుందనమాట. అంటే అంజు అయితే ఏమంటుందంటే, బుజ్జమ్మ నువ్వు ఇప్పుడు పోలీసువి, మేమందరూ దొంగలు అనేసి అంటుందన్నమాట. నువ్వు కళ్ళు మూసుకొని 10 కౌంట్ చెయ్యి, మేమందరూ దాక్కుంటాము అనేసి పిల్లలందరూ దాక్కోవడానికైతే వెళ్ళిపోతారనమాట. అప్పుడే బుజ్జమ్మ అయితే 10 కౌంట్ చేసేసి పిల్లల్ని పట్టుకోవాలనేసి అన్ని గదులు అన్ని చైర్ల కింద అంతా వెతుకుతూ ఉంటుందన్నమాట. కానీ పిల్లలు ఎక్కడా కనిపించడం లేదనమాట. అలా వెతుకుతూ వెతుకుతూ పైకి అయితే అమర్ గదిలోకి వెళ్ళిపోతుందన్నమాట. అమర్ గదిలోకి వెళ్ళగానే ఒకటైతే గుర్తుకొస్తుందనమాట. అంటే సార్ మీ మిస్సమ్మ ఫోటోని నేను మీ గదిలో ఉండొచ్చు కదా మిస్సమ్మ ఫోటో, నేను ఒకసారి మిస్సమ్మ ఫోటోని అల్మారీలో చెక్ చేయొచ్చా అనేసి అనగానే, కానీ అమర్ ఆ రోజు వెతికినా కూడా దొరకదనమాట. అది గుర్తు తెచ్చుకుంటూ గదిలో అంతా వెతుకుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఇక్కడ అంతా వెతుకుతుంటే ఎక్కడా దొరకదనమాట. కానీ అక్కడ కబోర్డ్ ఓపెన్ చేయగానే మిస్సమ్మ ఫోటో అయితే అక్కడ ఉంటుందన్నమాట. ఆ ఫోటోని చూసేసి భుజం అయితే చాలా అంటే చాలా టెన్షన్ అయిపోతూ ఉంటుందన్నమాట. అమ్మ ఫోటో ఏంటి ఇక్కడుంది, అయినా ఇది సార్ గది కదా, అమ్మ ఫోటో ఎందుకు సార్ గదిలో ఉంది, ఏంటో అర్థం కావట్లేదు అనేసి అలా బాగీ ఫోటోనైతే బుజ్జమ్మ చేతిలో తీసుకొని చూస్తూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ బాగీ కూడా అమర్ వాళ్ళ ఇంటికి బుజ్జమ్మ వెళ్ళింది అనేసి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. అలా ఆ ఫోటోని తీసుకొని చూస్తూనే అమ్మని అడగాలి అనేసి బుజ్జమ్మ అయితే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో అమర్ వచ్చి ఆ ఫోటోని తీసుకొని ఉన్నాడా, ఈ ఫోటో నా భార్యది అనేసి మిస్ అమ్మ తిని అనేసి చెప్పనున్నాడా, లేదంటే బుజ్జమ్మ ఆ ఫోటోని తీసుకొని అక్కడి నుంచి ఎవరికి చెప్పకుండా వెళ్ళనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అనే విషయాలు. Please like, share, subscribe my channel and thank you for watching.